జై శ్రీమన్నారాయణ. கத்துக்கறவை கணங்கள் பல கறந்து செத்தார் திரள் அழியச் சென்று செருச் செய்யும் குத்தமொன்றெல்லாத கோவலர்தம் பாற்கோடியே புத்து அரவு ஆல்குல் புனமயிலே போதராய் சுத்தத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்கு உறங்கும் பாருள் ఏలోరెంబావాయ్. వేనవేల ఆలను నిలిపి అలవోకగా పాలు పిదుకగలిగిన, ఆజీలో చెలరేగి అరుల శిరములు చిదుపగలిగిన గోపవంశంలో ప్రభవించిన బంగారు తీగ వంటి దానవు నీవు. నీ తను విభవము నిరుపమానము. పుట్టలో చుట్టలు చుట్టుకొని దానిపై విప్పిన పడగను తలపించే నిదంబంతో, శిఖిపించ వర్ణంతో, నిగనిగలాడే కేశపాశంతో అలరారే చెలియా, ఉలుకు పలుకు లేని మొద్దు నిద్ర వీడి మేలుకోమంటున్నారు గోపికలు. కొమ్ము విసిరే ఆల పొదుగుల పాలు పితికే ఒడుపులో బాణమేసిన వాడి ప్రాణము పిండి నెత్తురు పిదుకుచో సాటిలేని హరివంశ వీరుల శూరపుత్రివి నీవెలే, అందాల భరిణవు నీవెలే, అపరంజి బొమ్మవు నీవెలే, నెమలి పించపు నీలకాంతుల నేరి కురుల సిరి నీవెలే, ఫణిఫణాగ్రపు మణుల బోల్ ఘన జగన లాస్యానివి నీవెలే. ఎన్ని ఉన్నా ఏమి లాభము, నిద్ర ఒకటే నీదు లోపము. జాము నుంచి వేచి ఉన్న చెలులపైన జాలి తలచి లేచిరమ్మ ముద్దుగుమ్మ, లేవే లేవే బద్దకమ్మ. కృష్ణచంద్రుని అందరం పాడుతూ కొనియాడుతూ ఊరేగుదాం తొలి వెలుగులో ఉహు కుహూయంటూ. యమున చేరి మునకలేసే నోము నోచి తరించుదాం. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము.
గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.